క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, యేసుక్రీస్తు యొక్క మరి అద్భుతమైనటువంటి నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మన ఒక మనము ఒక రాజు గురించి, ఆ రాజు చేసినటువంటి ప్రార్థన గురించి మనం విందామండి. ఒక్క మాటలో విందాము. ఇక్కడ రెండవ దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చూసినట్లయితే ఇక్కడ ఒక రాజు కనపడతా ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజల యొక్క రాజు. ఆ రాజు ఆ రాజు పేరు ఏంటంటే ఆసారాజు. ఈ యొక్క ఆసారాజు ఎలా ప్రార్థన చేస్తున్నాడు మనం చూద్దామండి. ఈ యొక్క పదకొండవ వచనంలో ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవ యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాను, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడవు, నరపుత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థింపగా. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ప్రార్థన ఎలాగా చేస్తా ఉన్నాం మనం రోజు? మరి ఈ లోక సమస్యలు మన మీద మరి పడి మనల్ని మరి చింతాక్రాంతులుగా చేసినప్పుడు మరి విశ్వాసులైనటువంటి మనము ఎలాగా ప్రార్థన చేస్తున్నామండి? మరియు మరణకరమైనటువంటి రోగములతో ఉన్నప్పుడు, మరణకరమైనటువంటి మరి సమస్యలు మరి బాధలు వచ్చినప్పుడు కృంగిపోతున్నావా? ఎలాగ ప్రార్థన చేసుకోవాలి? యొక్క ఆసారాజు చెబుతా ఉన్నాడు ఎలా ప్రార్థన చేయాలి మనం అనేది ఆయన చెబుతా ఉన్నాడు. అయ్యా, నేను విస్తారమైనటువంటి సైన్యములోకి నేను వెళుతున్నాను, యుద్ధం చేయటానికి వెళ్తున్నాను, కాబట్టి నేను ఓడిపోకుండా నాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు మరి విశ్వాసులు, దేవునిలో కడగబడినటువంటి వారు, దేవుని నమ్మినటువంటి వారు. వాక్యమైతే మనం అనుకుంటా ఉంటాము, నమ్మువానికి సమస్తం సాధ్యమనని మాటేనండి మనం అనుకునేది. హృదయపూర్వకంగా మరి దేవునితోటి నువ్వు మాట్లాడుతా ఉన్నావా? ఈ సమస్య ఎలాగా నాకు తొలగిపోయిద్దయ్యా, మీరే కదా సహాయం చేసేవాడు, ఈ లోకంలో ఎవరు లేరని చెబుతా ఉన్నాడు ఆసారాజు. ఆయన మరి విస్తారమైనటువంటి మరి సైన్యముతోటి మరి యుద్ధం చేయటానికి, శత్రు సైన్యంతోటి యుద్ధం చేయటానికి వెళ్తా ఉన్నాడు ఆసారాజు. ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. తన యొక్క మరి ఆ చిన్న సైన్యంతో, కొద్దిపాటి ఉన్నటువంటి సైన్యంతో విస్తారమైనటువంటి సైన్యంతో యుద్ధం చేయటానికి వెళ్ళబోతున్నటువంటి ఆయన యొక్క ధైర్యం ఏదో తెలుసా? దేవుని యొక్క నామం. దేవుడు మరి అతనిని మరి ఓడింప చేయడనని మరి నమ్మి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈనాడు నీ సమస్యలలో నువ్వు మరి మునిగిపోతూ, కుమిలిపోతూ, కృంగిపోతూ మరి ప్రార్థన చేసుకుంటున్నావా? ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన అడుగు ఆయన చెబుతా ఉన్నాడు, రాజు చెబుతా ఉన్నాడు, సమస్యలు వచ్చినప్పుడు, విస్తారమైనటువంటి సమస్యలు, విస్తారమైనటువంటి మరి బాధలు నీకు వచ్చినప్పుడు, నీ కుటుంబమును ఎత్తిపోస్తున్నటువంటి సమస్యలు, నీ కుటుంబాన్ని దిగజారుస్తున్నటువంటి మరి సమస్యలు నీకు వచ్చినప్పుడు నువ్వు ఎలాగా ఉంటున్నావు? ఈ యొక్క ఆసారాజు చెబుతా ఉన్నాడండి. ఆయన చెబుతా ఉన్నాడు, విస్తార సైన్యం చేతిలో, ఆయన చేతిలో పడకుండా, మరి సైన్యం యొక్క చేతిలో పడకుండా, ఓడిపోకుండా మమ్మల్ని స మరి ఆ విజయం పొందే మరి అవకాశము మరి మాకు బలము లేదయ్యా, మాకు బలము దయచి మరి అని ప్రార్థన చేస్తా ఉన్నారు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావండి? నీ బలముతోటి నేను నేను ప్రార్థన చేయగలను, లేకపోతే నా డబ్బుతోటి నేను ఈ యొక్క సమస్యలు తీర్చుకోగలను, లేకపోతే ఈ రోగం బాగు చేసుకోగలను, మరి నా బిడ్డలు నేను మార్చుకోగలుగుతానని అనుకుంటున్నావా? ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. ఈ యొక్క ఆసారాజు మరి ప్రార్థన చేస్తా ఉన్నాడు, నేను ఓడిపోకుండా, శత్రు చేతులు పడకుండా, ఓడిపోకుండా నాకు విజయం అనుగ్రహించు, సహాయం చేయవాడు నీవేనని చెబుతా ఉన్నాడు. ఇక్కడ వాక్యంలో నా మాదేవ యెహోవా మాకు సహాయం చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు మరి ఉదయకాల సమయంలో నీ ఉద్యోగాలలో, నీ పని పాటల్లో, మరియు నువ్వు చేసే మరి ఆ యొక్క కార్యక్రమాలలో దేవుడు విజయం కలిగించాలంటే, లోటుపాట్లన్నీ సవరించి మరి విజయం కలిగించాలంటే, సమృద్ధిగా దేవుడిని దీవించాలనంటే, అప్పులు మొత్తం కూడా తీసేసి నీకు సంతోషం కలిగించాలనంటే దేవుని నామాన్ని నువ్వు నమ్ము. ఈరోజు మరి రాజులు ప్రార్థన చేస్తున్నారండి. దేవు మరి రాజులు దేవుని నమ్ముతున్నారు. వారికి చేతకాద యుద్ధం చేయటం, వారికి చేతకాద ఆలోచన చేయటం, ఎలా చంపాలో ఎలా ఓడించాలో తెలుసు కదండి. కానీ ఓడిపోవటము విజయం అనేది దేవుని చేతిలో ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు విజయంతో ఈ లోకంలో జయించాలంటే, ఈ లోకాన్ని జయించాలంటే, ఈ యొక్క మరి ఆ సాతాని యొక్క మరి ఆ యొక్క క్రియలను మరియు వారి యొక్క ఆలోచనలు నువ్వు మరి నాశనం చేయాలంటే, ఎదిరించాలంటే, ఈనాడు మరి నువ్వు ఇప్పుడే ఈ క్షణమందే మోకరించి దేవుని యొక్క సహాయము అడగండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన ఎన్నడూ కూడా మరి చెయ్యి చాపేవాడు కానీ చెయ్యి ఆయన ముడుచుకునేవాడు కాదండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన రక్షింపటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
నువ్వు ప్రార్థన చేయి. ఈ క్షణమందే మోకరించి, అయ్యా నాకు ఈ సమస్యలు, ఈ రోగము, ఈ బలహీనత, నేను రాలేకపోతున్నాను నీ దగ్గరికి, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను అసలుకి పట్టబడి ఉన్నానని నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తావు? నాకు సహాయం చెయ్యయ్యా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. కనుక అందరం కూడా మరి నీవు నేను అందరం కూడా సహాయం చేసి ఆయనను నమ్ముకొని మరి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసుకుందామండి. దేవుడు తన వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.